అంటే రంగి, మీ ఆయన నీతోనే ఉన్నాడా పారిపోయాడా?
ఇప్పటికైతే ఉన్నాడండి.
సరే, రేపు నుంచి నీ రేవు మన ఇంట్లోనే పెట్టుకో.
అయ్య బాబాయ్, దేనికండి?
దానికి కాదు లేవే, అమ్మాయి గారు వస్తున్నారు.
అమ్మాయి గారండి? ఎప్పుడు?
రేపు.
ఏమైంది? మనకి తెలిసిన వైర్లు తనిఖీ చేశాం, అందిన ప్లగ్లు పీకి చూసాం, అన్నీ కరెక్ట్. మరి ప్రాబ్లం ఏంటి? మనకి తెలియదే స్వీటీ. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక తీసుకెళ్ళండి, మీకే ఇబ్బంది రాదు, నాది గ్యారంటీ.
ఎంత ఇమ్మంటావు?
40 రూపాయలు.
ఈ ప్రాంతంలో మంచి షెడ్ లేదనే బాధ తప్పిందయ్యా నీ వల్ల.
గట్టిగా తోయండి, ఇంకొంచెం దూరమే.
అలా అని చెప్పి అర మైల్ నుంచి తోయిస్తున్నాం, ఇంకా మా వల్ల కాదు. అరే క్యా హువా, గాడి క్యూ డకల్ రే ఆప్ లోగ్?
ఒళ్ళు కొవ్వెక్కి.
అయ్యో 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 గురు, పట్టే మన గ్యారేజ్ లెక్కే మారిపోయింది గురు.
ఏంట్రా అది?
ఆడ కట్టబడి వచ్చేస్తున్నారు గురు. ఆడాలతో పని నీ వల్ల కాదు కానీ మనకు వదిలే.
నోరు మూసుకుని పని చూసుకో.
భగవాన్.
ఏయ్, ఇక్కడ మెకానిక్ గాడు ఎవడు?
రే సీను, ఎవరితో అడుగుతోంది కానీ మెకానిక్ ఎవరో చెప్పు.
ఎవడు నువ్వు? ఒళ్ళు దగ్గర పట్టుకుని మాట్లాడు.
ఎవరే నువ్వు? ముందు నీ మెదడు నీ తలకాయలో ఉందో లేదో చూసుకో.
నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావా?
అందర్లా రెండు కళ్ళు, రెండు కాళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు, ఒక తల్లి ఒక తండ్రికి పుట్టిన కూతురువి.
గురు, కొన్ని అవయవాలు మర్చిపోయావు.
మర్చిపోలేదురా, ఆడది కదా, నేనే సెన్సారింగ్ చేశాను.
You scoundrel.
You bloody.
Mechanic जी, आपसे माफी मांगते हैं, पहले हमारा गाड़ी देखिए ना।
ఓహో, ఏం చెప్పావు అమ్మాయి, నాకు భాష అర్థం కాలేదు, అయినా చెప్తున్నా, నీలో గొప్ప మర్యాద ఉంది.
ఇంజన్కి కరెంట్ పాస్ అవ్వట్లేదు.
అయితే వెంటనే చెయ్యి.
చేద్దామనే ఉంది, కానీ కరెంట్ విషయం కదా, అంత తొందరగా కాదు.
వెంటనే చేస్తే నీకు డబుల్ ఛార్జెస్ ఇస్తాను.
నీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే మంచి పుణ్యకార్యాలు చెప్తాను, వాటికి ఉపయోగించు. నా గ్యారేజ్లో మాత్రం ముందొచ్చిన కస్టమర్స్ను వదిలి వెనకొచ్చిన వెహికల్స్ని టేకప్ చేయను. అయినా కాస్త ఓపిక పడితే నన్ను ఎప్పుడూ గుర్తుంచుకునేట్టుగా బాగా రిపేర్ చేస్తాను. అదే నీ బండిని.
నీ ఇష్టం వచ్చినట్టు తగలడు.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, సీతకు ఒంట్లో బాగలేదు. ఈ ఇంజక్షన్ తాగపోతే బతకదని డాక్టర్ గారు చెప్పారు.
ఇడియట్. బోర్డు ప్రిన్సిపల్స్ గురించి చెప్పాడు, పని వదిలేసి పరిగెత్తాడు.
కుచ్ భీ బోలో యార్, वो बहुत सुंदर है।
ఏడ్సావ్. కార్లో హ్యాండ్ బ్యాగ్స్ తీయండి, పోదాం. ఎలా? ఇలా.
ఇదిగోండి.
గండం గడిచినట్టే.
అంతా మీ చేతలో డాక్టర్మా.
ఇందులో నా చలవేం లేదు, అంతా కళ్యాణ్ చలవే.
నా పేరు మీకు?
ఇందాకటి నుంచి ఇక్కడ అందరి నోళ్ళలోనూ నీ పేరే. నువ్వెప్పుడు వస్తావో ఏమిటో అని. ఇవాళ సీతకు పునర్జన్మ వచ్చిందంటే అది సకాలంలో నువ్వు తెచ్చిన ఇంజక్షన్లే కారణం. అవును, అంత దూరం ఇంత తక్కువ టైంలో ఎలా కవర్ చేస్తావు?
రోగుల రోగాలు మీ మాట విన్నట్టే ఏ మోటార్ వాహనమైనా నా మాట వింటుంది.
అలాగా? ఇంకేం భయం లేదు, నేను వెళ్ళి గంటలో వస్తాను.
మంచిదమ్మా. ఏ తల్లి కన్న కూతురు ఈ డాక్టరమ్మ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఏ రోగం వచ్చినా ధైర్యంగా ఉండగలుగుతున్నారు. పేదవాళ్ళ దగ్గర పైసా కూడా తీసుకోదు.
నిండు నదులు పారు నిలిచి గంభీరమై పెట్లవాగు పారు వేగబొర్లి.
ఏమిటో అలాంటి తండ్రితో ఈ అమాయకురాలు ఎలా నెట్టుకొస్తుందో.
అమ్మా, అవతల గ్యారేజ్లో చాలా పనుంది, నేను మధ్యాహ్నం వస్తాను.
అలాగే బాబు.
అయ్యా.
ఏంట్రా ఈ తలుకులు?
ఏం లేదండి అయ్యా, మా ఆవిడ కొత్త గెటప్ ఇచ్చింది. అవునండి అయ్యా, మంజం వచ్చిందా?
లేదురా, అమ్మాయి కోసం ఎదురు చూస్తూ కూర్చుంటే సంబంధం అంటూ నా ప్రాణం తీశారు ఆ ప్రెసిడెంట్ గంగాధరం.
అయ్యా, పుణ్యం అందరికి దక్కుద్దా పుణ్యాత్ములకు తప్ప? అట్టాగే మంజమ్మ అందరికి దక్కుద్దా అదృష్టవంతులకు తప్ప? మోకాలలో తలకాయలు ఉన్నదో వాళ్ళకేం అర్థం అవుద్ది?
సరైన మాట అన్నారా తోట, అది లెక్క. అమ్మా మంజు, పొద్దుటి నుంచి నీ గురించి ఈదుకోమోదారు మీ అందరూ ఎదురు చూస్తూ కూర్చున్నాం. నువ్వు ఎలాగొచ్చావు, ఎప్పుడు వచ్చావు, ఈ లెక్క నాకు తెలియట్లేదమ్మా.
గంట క్రితం దొడ్డిదావనొచ్చాను.
మరి కారు?
కారా ఊరవతల షెడ్లో పడుంది. అవును, ఈ చుట్టుపక్కల నేనే గొప్పణ్ణి, నా మాటకి తిరుగులేదంట. అక్కడ ఆఫ్టరాలో మెకానిక్ గాడు మన కారు ఎవడి కారు తర్వాత రిపేర్ చేస్తాట. అంతవరకు నేను కూర్చోవాలట. చూడు, నడిచి నడిచి నా కాళ్ళు ఎంత లావెక్కాయో. ఎంత ఇన్సల్ట్! నా ఫ్రెండ్స్ దగ్గర నా పరువు అంతా పోయింది.
అమ్మాయి గారు, ఆ మెకానిక్ ఎవరో చెప్పమంటారా అండి?
తోట, అడగకుండా అన్ని విషయాలు చెప్పడం అసహ్యంగా ఉంటది, నోరు మూసుకో. నేనున్నానుగా అమ్మాయికి అన్ని లెక్కలు చెప్పడానికి.
జీనత్, స్వీటీ, కవిత, మారిని.
వాళ్ళిద్దరు ఏరి?
దున్నపోతులా నిద్రపోతున్నారు.
ఫ్రెండ్స్, ఈయనే మా డాడీ, ఈ ఊరికి కింగ్. ఎంత పెద్ద మినిస్టర్ అయినా ఆఫీసర్ అయినా ఈ ఏరియాకొస్తే ముందు మా డాడీ దర్శనం చేసుకోవాల్సిందే.
నమస్తే అంకుల్. ఏ కౌన్ high?
My father's PA.
I see, తుమారా dress बहुत अच्छा है।
ఇది వచ్చే హై. My wife రోజుకో వెరైటీ సినిమా చూస్తుంది హై, చూసి ఇలాంటి డ్రెస్ కుడుతుంది హై. అప్పుడు నేను హీరో, అది హీరోయిన్ హై. మేమిద్దరం డాన్స్ రొమాన్స్ చేస్తాం హై. నిన్న నా భార్య గోపాలుడు భూపాలుడు సినిమా చూసింది హై, చూసి ఈ డ్రెస్ వేసింది హై.
ఏం బాసరా తోట?
टूटा टूटा इसका नाम है।
Yes, I gun a తోట, ఏ ఫైర్, ఏ ఢోమ్.
అమ్మా మంజు, భోజనానికి రండమ్మా.
చలో గర్ల్స్.
చలో చలో చలో.
Good morning doctor.
Very good morning. ఏం కళ్యాణ్, ఇవాళ గ్యారేజ్కి వెళ్ళలేదా?
ఈరోజు గ్యారేజ్లో పెద్ద పనేం లేదు డాక్టర్, అందుకే ఖాళీగా ఉండడం ఇష్టం లేక పొలం పనులు చూసుకుందామని వచ్చాను.
ఇవాళ కుర్రవాళ్ళకి నువ్వు ఒక చక్కటి ఎగ్జాంపుల్ కళ్యాణ్. నీ స్వశక్తి మీదే నువ్వు ఆధారపడుతున్నావు.
పట్టా పుచ్చుకున్న ప్రతి వాళ్ళకి మీరు ఆదర్శం కదా డాక్టర్. డబ్బు కోసం పాకులాడక ఇలా పల్లె ప్రజల సేవలో సంతృప్తి పొందడం అందరికీ సాధ్యం కాదు.
భలేవాడివే, అభినందనాన్ని రుణం కూడా ఉంచుకోకుండా వెంటనే బదులు చెల్లించావు అన్నమాట.
वाह वाह वाह, हीरो गैरेज छोड़ के ट्रैक्टर और डॉक्टर के साथ अकेला, क्या रोमांटिक सीन है, वाह।
ఏ మోటి, క్యా భక్తి హో?
ఆహా, ఏం లేదు, గ్యారేజ్ లో ప్రిన్సిపల్స్ గురించి మహా గొప్పగా మాట్లాడే హీరో గారు ఆ పని వదిలేసి ఇలా డాక్టర్ తో ప్రత్యేకమైన సీన్ లో ఉన్నారేంటా అని అడుగుతుంది.
ఓ అదా, మనుషుల మధ్య ఆత్మీయతలు పశువులకి వేరే విధంగా అర్థమవుతాయిలే.
ఎలుకతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు.
ఎవడేవాడు? వాడి ఊరి పిచ్చోడు.
నేను వెళ్తాను కళ్యాణ్.
अरे रोमांस को बीच में छोड़ के जा रहे हैं, बेचारा हीरो।
సో ఆప్ కరేంగే క్యా మేరే సాత్ రొమాన్స్?
ఏ ఏమిటా వాగుడు?
వాగుడు నాదా మీదా? ఇంకా పిచ్చి పిచ్చిగా వాక్కుండా తిన్నగా వచ్చిన దారి పట్టండి. నాకు గాని తిక్క రేగిందో వరసగా మీ అందరి కన్యత్వాల్ని అపహరించేస్తా.
రూట్ పదండి.